ఎంతో స్లోగా అన్నారు, స్లోగా అన్నారే. ఒక దైవిక మార్పు మీలో కలగాలని కోరుకుంటున్నా. దేవుని సంకల్పానికి ఎదురాడొద్దు. నీకు బైబిల్ తెలవకపోతే తెలవనట్టుండు. మీ నాన్న చెప్పింది కాదు, మీ అమ్మ చెప్పింది కాదు, బైబిల్ ఏం చెప్పిందో దాన్ని చేయి. దేవుడు నిన్ను ఎత్తిపెడతాడు, ఆశీర్వదిస్తాడు, ఘనతలోకి తెస్తాడు. కానీ మీరు కష్టకాలంలో ఏం చేశారు? యెహోవాకు మొరపెట్టారు. మరలా దేవుడే దిక్కయ్యాడండి, మరలా దేవుడే విడిపించాడు. ఆ స్థితికి మనం రాకూడదంటే దేవుని సంకల్పమును మనము ఎదురించకూడదు. దేవుని సంకల్పానికి ఎదురాడకూడదు. చక్ర, నేను చెప్పింది సత్యం అంటావా అసత్యం అంటావా? చెప్పు చక్ర, చక్రధర్, నేను చెప్పింది సత్యమేనా? నువ్వు నమ్ముతున్నావా? నీ కుడి చేతి మీద చూపు నెట్టారుగా, నమ్ముతున్నావా? కరెక్ట్ నమ్ముతున్నావా? ఎంతమంది నమ్ముతున్నారు ఈరోజు నేను చెప్పింది సత్యం అన్న మాట? నేను నమ్మిన వాళ్ళు ఎవరు? నమ్మిన వాళ్ళు మాత్రమే చేయొద్దు, నేను ముఖస్తుతి చేయొద్దు. సగం సగం చేతులు ఎత్తొద్దు, ఏదో ఒకటి చేయండి, అటో ఇటో, రెండింటి మధ్య ఉండొద్దు. ఈ సత్యాన్ని పాటించండి. దేవుడు నిస్సహాయ స్థితికి మిమ్మల్ని రానివ్వడు. మిమ్మల్ని దేవుడు తలగా చేస్తాడు. మీ పిల్లలను దేవుడు ఎత్తిపడతాడు. నీ సంతానాన్ని దేవుడు వృద్ధిలోకి తెస్తాడు. నీ సంతానము పది మందికి ఆహారం పడేసే రేంజ్లో ఉంచుతాడు దేవుడు నిన్ను. నీ సంతానాన్ని గొప్ప చేస్తాడు దేవుడు. నీ పిల్లల దగ్గర ఇంకొకటి చేయి చాపాలి తప్ప నీ పిల్లలు ఇంకొకటి దగ్గర చేయి చాపడు. నువ్వు ఆశీర్వాదకరమైన తల్లిగా ఉండు, నువ్వు ఆశీర్వాదకరమైన తండ్రిగా ఉండు. దేవుని సంకల్పాన్ని నెరవేర్చు నీ వల్ల అయినంత వరకు ఆ ఆజ్ఞల్లో జీవించటం మొదలుపెట్టు. దేవుడి ఆశీర్వాదాన్ని వెయ్యి తరాల వరకు నీ బిడ్డల మీద ఉంచుతాడు. ఒకవేళ అన్నీ తెలిసి ఏం జరిగింది అని చెప్పి నువ్వు అట్టగే కూర్చున్నావు అనుకో, నెక్స్ట్ వచ్చే స్టెప్ ఏంటి? నిస్సహాయ స్థితి. కానీ ఎవడు కానీ ఎవడు సాయం చేయడు. కష్టం వస్తుంది, నష్టం వస్తుంది, బాధ వస్తుంది, చీకటి వస్తుంది, అంధకారం వస్తుంది, పరిస్థితులన్నీ మరణాంధకారం. సత్తాను సత్తాను అన్నకాడ తీసుకెళ్తాయి. కానీ నువ్వు సత్తానన్న కూడా నీకు ఎవడు సహాయం? మరణ ద్వారం దగ్గరికి వెళ్ళారట, అయినా సహాయం చేసేవాడు ఎవడు లేడట. బైబిల్లో నూట ఏడవ కీర్తనలోనే చెప్పాను ఇవన్నీ. ఒక్క దేవుని సంకల్పాన్ని తెలిసి నువ్వు తృణీకరిస్తే తత్ఫలితం ఎక్కడికి వెళ్తుందో జాగ్రత్త పిల్లలారా. నీ నిస్సహాయ స్థితి రాకూడదు. ఈ వయసు వచ్చింది, తలక రింగెందుకు నాకు తెలియక అడుగుతున్నా. ఇంకెవరు మోసం చేస్తావు నువ్వు? నేను అడుగుతున్నానని కాదు. ఈ కృత్రిమము చేయొచ్చా? దీన్ని కృత్రిమము అంటారు. తెల్ల జుట్టుకుని తెల్ల నల్ల రంగు వేసుకోవడమే కృత్రిమం. కృత్రిమము పాపం. అది అవసరమా నీకు? పిల్లల్ని కానీ పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసినాక తలక రంగు అవసరమా?
వద్దు. నీ మంచం మీద ఉన్నప్పుడు నీ కొడుకు మంచినీళ్ళుడు, ఆ స్థితి నీకు రాకూడదంటే వాళ్ళు సెట్ చేసుకోమని చెప్తున్నా. నేను చెప్పింది అర్థమైందని వాళ్ళు స్తోత్రం చెప్పండి. దేవుడు ఏం చెప్పాడు అదే చెప్తున్నా నేను. మానేయండి, ఒక మార్పులోనికి రండి, దేవుని క్రమాన్ని పాటించండి. నేను జగన్నాథపురంలో ఎలా బోధిస్తానో మీ దగ్గర అలాగే బోధించాను. యాభై రోజులు నా దగ్గరికి కన్ పట్టు కట్టుకొని కాలు గలపం కట్టుకు బలపం కలుపుకొని కష్టపడి మీరు వచ్చారు కాబట్టి మీ క్షేమాన్ని కోరి నేను బోధించే విషయాన్ని జగన్నాథపురం బలిపీఠం మీద కూర్చున్నప్పుడు ఎలా బోధిస్తానో, నా బిడ్డల్ని ప్రేమించి ఎంత కఠినంగా బోధిస్తానో అదే విధంగా ఇక్కడ బోధించా. ఈరోజు మనస్ఫూర్తిగా బోధించా, మీ క్షేమాన్ని కోరుకొని బోధించా. నిజంగా నేను ఎట్టగా చెప్తాను, జగన్నాథపురంలో మనస్ఫూర్తిగా మాట్లాడతాను. చాలా కాలం తర్వాత, కొన్ని నెలల తర్వాత మీ ముందు మనస్ఫూర్తిగా బైబిల్లో దేవుని మనసెరిగి మాట్లాడా. ఈ వర్తమానం నువ్వు జీవిస్తే దేవుడు వెయ్యి తరముల వరకు నీ బిడ్డల మీదకి ఆశీర్వాదం తీసుకొని వస్తాడు. నిన్ను ఆశీర్వాదకరమైన తండ్రిగా చేస్తాడు, నిన్ను ఆశీర్వాదకరమైన తల్లిగా చేస్తాడు. నీ పిల్లలు అప్పించేవారుగా ఉంటారు. ఈ సంవత్సరం మీరు చేసే వ్యవసాయాల్లో దేవుడు నువ్వు విత్తన విత్తొస్తే ఋతుపవనాలు దేవుడిస్తాడు. నీ పాడి సంపద మీద ఆయన కనుదృష్టి ఉంచుతాడు, నీ కష్టార్జితం మీద ఆయన కనుదృష్టి ఉంచుతాడు. యాభై దినాలు మీరు పడిన ప్రయాసకు తగిన వెయ్యంతల ప్రతిఫలము, ఆశీర్వాదం మీ కౌగిట్లో దేవుడు ఒళ్ళో కొలుస్తాడు. మీ భుజముల మీద పనులు మోసుకుని వెళ్తారు. కానీ దేవుని ఆజ్ఞను తృణీకరించొద్దు, దేవుని తీర్మానాన్ని తృణీకరించొద్దు. ఎక్కడైనా ఏదైనా చేస్తుంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేస్తున్నామేమో అని భయపడండి. మీకు తెలవకపోతే దైవజనులను అడగండి, అయ్యా ఇది చెయ్యొచ్చా అని అడగండి. వాళ్ళు వద్దన్నారనుకో మానేయండి. ఇలా జీవిస్తారని కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడి మాటలను ఆశీర్వదించునుగాక. మీ కష్టకాలములో దేవుడు మిమ్మల్ని విడిపించునుగాక. మీ కష్ట పరిస్థితులన్నీ ఆయన మిమ్మల్ని విడిపించునుగాక. సహాయము చేయునుగాక. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఒక్క రెండు నిమిషాలు అందరూ మోకరించండి. ఒక్క రెండు నిమిషాలు అందరూ మోకరించండి. పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే పరిమళించునే నా సాక్ష్య జీవితము పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే పరిమళించునే నా సాక్ష్య పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించు. యెహోవా నిన్నే కృతజ్ఞతార్పణలతో కృతజ్ఞతార్పణలతో యెహోవా నిన్నే కృతజ్ఞతార్పణలతో
కృతజ్ఞతార్పణలతో
అత్యున్నత సింహాసనముపై
ఆసీనుడా దేవదూతలు ఆరా పరిశుద్ధుడా
దేవదూతలు ఆరాధించు యేసయ్యా, నా నిలువెల్ల నిండియున్నావు, నా మనసారని
సన్నిధిలో
సాగిలపడి నమస్కారము
చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా,
సాగిలపడి నమస్కారము సాగిలపడి నమస్కారము చేసేదా.
సాగిలపడి నమస్కారము చేసేదా,
యేసయ్యా, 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 నా మనసార నీ సన్నిధిలో సాగిలపడి నమస్కారము
చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా,
సాగిలపడి నమస్కారము చేసేదా.
సాగిలపడి నమస్కారము చేసేదా.
యేసయ్యా, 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 స్తోత్రమయ్యా. లోబడక నీ తీర్మానమును తృణీకరించి నీ చిత్తాన్ని ఉల్లంఘించి కష్టకాలాన్ని తెచ్చుకున్న వ్యక్తిని నేనే ప్రభువా. నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా. నోరు తెరవండి, నోరు తెరవండి, నోరు తెరవండి. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, మొర్రపెట్టండి.
మొరపెట్టండి. మన మధ్యలో ఉన్న రాకేష్ ఓ ప్రార్థన చేస్తాడు. అందరి ప్రార్థనలో ఉండండి.